గుడ్ మార్నింగ్ అందరు ఇలా ఉన్నారు అయితే ఈ రోజు మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టాను కదా నేను డాన్స్ వీడియో దాని కింద బోల్డ్ అని కామెంట్స్ వచ్చాయనమాట కామెంట్స్ ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ వచ్చాయి అదే ఒక్కొక్క విషయం అర్థం కాదు మీకు ఏమైనా బుర్ర ఉన్నదా అసలు ఎందుకు బ్రతక్కు మాట్లాడి మాట్లాడతారు ఇప్పుడు నేను గత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వింజుమూర్ నుంచి నెల్లూరుపల్లం అంటే నేను ఆత్మకూర్ నియోజకవర్గం ఓటర్ గా మాట్లాడుతున్నాను అక్కడ జరిగిన సిచ్యువేషన్ అప్పుడు నేను చూసినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాను అప్పుడు రోడ్లు సరియంగా లేకపోతుండే ఆ రూట్ లో చాలా మంది యాక్సిడెంట్లు జరిగి చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు అది అక్కడ నిజమే అది అక్కడికి వచ్చి అడగండి మీరు మీకు అబద్దం చెప్తుంటే ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రోజు నేను నరవాడ వెళ్తూ ఉంటే రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో నేను ఆరోజు చూసి ఫీల్ అయ్యాను కాబట్టి రోడ్లు చూడండి రా ఎలా ఉన్నాయని చెప్పేసి పాల్బోసు పాలెత్తు వాస్తవం అని మాట్లాడాను ఇప్పుడు ఆ వాస్తవం మాట్లాడలేదు ఓకే ఇప్పుడు మీరు ఎక్కడ నాయుడిపేటలో గుంటలు మెట్టలు ఉన్నాయి అది నిజంగా వాస్తవం అయితే అడగాల్సింది ఎవర్రా మీరు అరే మిమ్మల్ని ఎవరిని అడగాలి మీరు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో ఓటేసి ఉంటారు కదా మీరు వాళ్ళని కదా అడగాలి నన్ను అడిగితే ఏమో మీకు నేనేమన్నా మా ఎమ్మెల్యేనా లేకపోతే మంత్రినా లేకపోతే ముఖ్యమంత్రినా ఏ ఇది నాకు కమెంట్ చేస్తే ఏమొస్తుంది మీకు చేతులు నిప్పులు తప్పి టైం వేస్ట్ తప్పితే ఏమి రాదు కాబట్టి నిజాయితీగా ఓటు నోటు తీసుకోకుండా మీరు గానీ ఓటు వేసి ఉంటే అడిగే హక్కు మీకు ఉంటుంది పోయి వాళ్ళని అడగండి అంతే తప్పితే ఊరికొకలాగా ఈ ఏదా ఏంటి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఏమొస్తుందిరా బ్రాజమానం బజగోవేందం అంతకన్నా ఏమి రాదు కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మెసేజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మీరేదో నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారని బాధపడట్లా నేనే నేను చెప్పిన మాట అవాస్తవం అనుకుంటారేమో కాదు వచ్చి చూడండి మించి ముచ్చు నెల్లూరుపాలెం రూట్ చూడండి ఎంత బాగుందో అది చెప్తున్నా అది వచ్చి చూసుకొని మాట్లాడండి ఇప్పుడు నాయుడుపేటలో గుంటల మెట్లు ఉన్నా నాకు తెలియదు కదా అక్కడ పర్సన్ నేను కాదు కదా కాబట్టి ఒకవేళ గుంటల మెట్టలో ఉండే ఉంటాయి అడగాల్సింది ఎవరిని ప్రశ్నించాల్సింది ఎవరిని గవర్నమెంట్ ని అప్పుడు ఉన్నటువంటి ఏదైతే మీకు ఓటేసి గెలిపించుకుంటారు కదా ఎమ్మెల్యేని వాళ్ళని అడగాలి ఏదైనా తప్పు జరిగి మనకి పరిపాలన సరిగ్గా జరగలేదంటే అడిగే హక్కు మన అందరికీ ఉంటుంది నేనేమి ఎరకేసుకు రావట్లేదు ఏదైనా వాస్తవాలే మాట్లాడాలి పక్కన పెట్టి వాస్తవాలే మాట్లాడాలి కాబట్టి నాకు మెసేజ్లు పెట్టి తిట్టడం పక్కన పెట్టి మీరు ఏదైతే అక్కడ పని కావాలి గుంటల మెట్లన్నీ నీట్ గా ఉండాలి మంచిగా రోడ్లు వేయాలనే ఒక ఆలోచన మీలో ఉంటే ఎవరికి అపాయం జరగకూడదనే చిత్తశుద్ధి మీకుంటే ఎవరిని అడగాలి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని అడిగి ప్రభుత్వం నిలదీసే హక్కు ప్రతి ఒక్కరిగా ఉంటుంది మరి ఇంకోటి కూడా చెప్తున్నాను ఇది ఈ పాయింట్ నోట్ చేసుకోండి నిజాయితీగా ఓటు వేసిన వాడికి మాత్రమేను నోటికి ఓటు తీసుకున్న వాడికి అడిగే హక్కు లేదు ఓకే ఈ పాయింట్ ని నోటేట్ చేసుకోండి సరేనా నన్ను తిట్టడం పక్కన పెట్టి బుర్ర ఉపయోగించి ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని మీ అందరికీ సగర్వంగా విన్నవించుకుంటున్నాను ఓకేనా